ఏపీకి సినీ పరిశ్రమ తరలి వెళ్లనుందా? దానికోసం అధికారులు చర్చలు జరుపుతున్నారా? దీనిపై ఇప్పటికే పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. ఇక తాజాగా ఏపీ డిప్యూటీ సీఎం సంచలన ప్రకటన చేయనున్నారు. ఇంతకీ అదేంటంటే, game changer సినిమా విడుదలకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఈ నెల పదిన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానుంది ఈ చిత్రం. ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. వారి అంచనాలకు రెట్టింపు చేసేలా ట్రైలర్ సైతం ఉంది. ఇప్పటికే ఏపీలో ఈ చిత్రానికి సంబంధించి మెగా ఈవెంట్ ఉంది. తూర్పుగోదావరి జిల్లా వేమగిరిలో నలభై ఎకరాల విస్తీర్ణంలో మెగా ఈవెంట్కి ప్లాన్ చేశారు. ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం పవన్ రాబోతున్నారు. ఇందుకు సంబంధించి ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు మెగా అభిమానులు. ఈవెంట్కు లక్ష మంది హాజరవుతారని అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్లు ఏర్పాట్లు చేస్తున్నారు. డిప్యూటీ సీఎం హాజరవుతుండటంతో పోలీసులు భద్రతా చర్యలు చేపడుతున్నారు. ప్రముఖులు సైతం హాజరయ్యే అవకాశం ఉంది. ఇక ఈ ఈవెంట్ కు మెగాస్టార్ చిరంజీవి సైతం హాజరయ్యే అవకాశం ఉన్నట్లు ప్రచారం నడుస్తుంది. మెగా బ్రదర్స్ హాజరు కాబోతున్న నేపథ్యంలో భారీగా అభిమానులు తరలిరానున్నారు. అందుకే మెగా అభిమానులు కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీన్ని విజయవంతం చేయడానికి సన్నద్ధమయ్యారు. అయితే పవన్ కళ్యాణ్ ఈవెంట్లో ఏం చెప్పబోతున్నారన్నది ప్రాధాన్యత సంతరించుకుంది. పుష్ప టూ విడుదల సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు. తెలంగాణ ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకుంది. అటు తర్వాత సినీ పరిశ్రమకు చెందిన కార్యక్రమం ఇదే కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. పవన్ హాజరవుతుండడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ మేరకు పవన్ ప్రసంగం ఎలా ఉండబోతుందన్నది ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. తెలుగు చలనచిత్ర పరిశ్రమకు లబ్ధి కలిగించేలా పవన్ కళ్యాణ్ ప్రకటనలు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. తెలుగు చిత్ర పరిశ్రమను ఏపీకి ఆహ్వానిస్తారని కూడా సమాచారం. ఇదే వేదికపై కొన్ని రకాల రాయితీలు ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా ప్రచారం నడుస్తుంది. పవన్ కళ్యాణ్ స్వయంగా తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన వ్యక్తి కావడం, కష్ట నష్టాల పట్ల పూర్తి స్థాయిలో అవగాహన ఉండడం వల్ల ఇండస్ట్రీకి మేలు కలిగేలా ప్రకటనలు చేస్తారని ఆశిస్తున్నారు సినీ పెద్దలు. మరి పవన్ ఎలాంటి ప్రకటనలు చేస్తారో చూడాలి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.